తెలుగు ఫిల్మ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సినీ కార్మికులకు జీతాలు పెంచాలని, పెంచిన జీతాలు ఎప్పటికప్పటికి ఇవ్వాలి అనేటువంటి డిమాండ్లతో నోటీసులు ఇచ్చి బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దాని మూలంగా తెలుగు చిత్ర పరిశ్రమ మొత్తం షూటింగ్లన్నీ కూడా బంద్ అయిపోయినాయి, ఎక్కడ జరగట్లేదు. కానీ తాజాగా నేడు హైదరాబాద్లో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి హీరోగా ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించినటువంటి సినిమా షూటింగ్ జరుగుతుంది అనేటువంటి ఒక విషయం బయటకు రావడం జరిగింది. చాలామంది అనుకోవచ్చు, కార్మికులందరూ బంద్లో ఉన్నారు కదా, మరి సినిమా షూటింగ్ ఎలా జరుగుతుంది అని. అదే ఇక్కడ అంటే ఇక్కడ అందరూ కార్మికులందరూ సమ్మెలో బంద్లో ఉన్నారు కాబట్టి ముంబై నుంచి కార్మికులు తెప్పించుకొని అన్నపూర్ణ స్టూడియోలో ఈ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ అనేది జరుగుతుంది అనే విషయం బయటకు రావడం జరిగింది. ఇది వాస్తవంగా ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. తెలుగు కార్మికులు అంటే తెలుగు సినిమా కార్మికులు జీతాలు సరిపోవట్లేదని, వేతనాలు పెంచాలని డిమాండ్లతో వాళ్ళ డిమాండ్ నెరవేర్చుకునే దిశగా ఆ విధమైనటువంటి కార్యాచరణలో భాగంగా నిర్మాతలు అందరూ కూడా సమావేశమై వీళ్ళకి ఏ విధంగా పెంచాలి, పెంచినటువంటి జీతాలను ఏ విధంగా వాళ్ళకి చెల్లించాలి అనేటువంటి ఒక ఆలోచన తీసుకొచ్చే దిశగా ఆ ప్రయత్నం జరుగుతుంటే ఆ ప్రయత్నాన్ని గంగలో కలిపే విధంగా, ఇక్కడ కార్మికుల పొట్ట కొట్టే విధంగా ముంబై నుంచి తెప్పించుకొని సినిమా షూటింగ్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే ఇక్కడ క్లియర్గా ఒకటే అర్థమవుతుంది. సరే, వేరే వాళ్ళు ఒకరిద్దరు ఏదన్నా అన్నా కూడా దాన్ని పెద్దగా లెక్కలకు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ సినిమాలో నటిస్తున్నటువంటి హీరో పవన్ కళ్యాణ్ గారు. ఈ పవన్ కళ్యాణ్ గారు గతంలో అధికారంలో లేనప్పుడు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. గత ప్రభుత్వము ఏదో ఈ సినీ పరిశ్రమను ఉద్దేశపూర్వకంగా దెబ్బతీసిందని, వాళ్ళకు కావాల్సినటువంటి డిమాండ్లు నెరవేర్చలేదని, ఇలాంటి ప్రభుత్వం ఉండకూడదని, సినిమా పరిశ్రమ తరఫున కూడా అలాంటి ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా పనిచేయాలని, మేము కూటమిగా కట్టబోతున్నాం, మన ప్రభుత్వం రాబోతుంది, సినిమా ప్రపంచం మొత్తం మాకే మద్దతు తెలపండి అని ఎన్నికలకు ముందు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. ఎన్నికలకు ముందే కాదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఈ మధ్య కాలంలో ఈ సంవత్సరం రోజుల్లో కూడా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ చాలా స్వేచ్ఛగా ఉంది, రెండు రాష్ట్రాల్లో కూడా సినిమా పరిశ్రమకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. అదిగాక ఆంధ్రాలో ప్రభుత్వంలో నేను భాగస్వామి ఉన్నా ఎట్టు పరిస్థితుల్లో సినిమాలలో ఏ స్థాయి వ్యక్తికైనా అన్యాయం జరగదు, ముఖ్యంగా కార్మికులకు అని పవన్ కళ్యాణ్ పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు. మరి ఇప్పుడు మీరు చేస్తున్న పని ఏంది? వాడి వాళ్ళ డిమాండ్లు నెరవేర్చే దిశగా ఆ విధమైనటువంటి ప్రయత్నానికి మీరు అడ్డుకున్నట్టే కదా. ఏం అందరిలాగా మీరు కూడా సినిమా పరిశ్రమకు సంబంధించిన వ్యక్తే కదా, అలాంటి ఆలోచన మీకు ఎందుకు లేదు? మీరు ఒక్కరు ప్రత్యేకమని మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీరు డిప్యూటీ సీఎం కావచ్చు, ఆ డిప్యూటీ సీఎం హోదాలో రాజకీయాలు చేసుకోండి.
కానీ ఒక ఫెడరేషన్లో, ఒక తెలుగు ఫిలిం ఫెడరేషన్లో నిబంధనలు ఉల్లంఘించి కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలను వాళ్ళని ఇబ్బంది పాలు చేసే విధంగా మీ చర్యలు ఉంటే మీరు ఇండస్ట్రీని కాపాడుతున్నారు. చాలాసార్లు అన్నారు మేము ఇండస్ట్రీని కాపాడుతాం, దానికోసం చాలా చర్యలు తీసుకుంటున్నామండి. ఏం చర్య ఇది? ఇది ఎవరైనా చర్య అంటారా? దుర్మార్గమైనటువంటి చర్య అంటారు, వాళ్ళ కడుపు కొట్టేటువంటి చర్య అంటారు. అంటే మీరు ఒక షెడ్యూల్ పెట్టుకొని అంటారు, ఇది ఈ సినిమా ఇన్ని రోజులు చేయాలి, మళ్ళీ ఆంధ్రాలో పోయి రాజకీయాలు చేయాలని. అది మీ వ్యక్తిగత ప్రాబ్లం. అంతేగాని ఒక యూనియన్ సంబంధించి, ఒక ఫెడరేషన్ సంబంధించి కార్మికుల కష్టాలను రోడ్డు మీద పడేసే విధంగా మీ చర్యలు తీసుకోవడం అనేది మంచిది కాదు. అయినా మీకు ఏమంత ఇబ్బంది? మీరు ఒకటి ఆలోచించుకోవాలి. మీరేదో వాళ్ళకు డేట్లు ఇచ్చి ఇది ఇంతలోపు నేను సినిమాలు చేస్తాను, ఆ తర్వాత నేను రాజకీయాలు చేసుకుంటానంటే ముందే చెప్పిన అది మీ వ్యక్తిగతమని. కానీ అందరిలాగానే సినీ ఇండస్ట్రీ మీరు భాగమైనప్పుడు మీరు కూడా బంద్లో పాల్గొనాలి, బంద్కు మద్దతు ఇవ్వాలి కదా. ఆ మైత్రి మూవీ మేకర్స్ కూడా వాళ్ళు కూడా ఆలోచించాలి, ఎందుకు మీరు సపరేట్ అనేది. ఇదంతా ఒకవైపు అయితే పవన్ కళ్యాణ్ గారు తన వరకు వచ్చేసరికి మాత్రం రాజకీయంగా కానీ అది సినిమా పరంగా కానీ అన్ని నిబంధనలు తుంగలో తొక్కేస్తాడు. ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడతాడు. ఆయన సినిమా విడుదలైతే మాత్రం ఎక్కడ లేనటువంటి అనుమతులు తీసుకుంటాడు. బెనిఫిట్ షోలు పది రోజులకి ఇస్తారు, ప్రీమియర్ షోలు ఒక్కొక్క టికెట్ వెయ్యి రూపాయలని పెట్టుకోవచ్చు, ఏమేం చేస్తారు. కానీ ఏరే వాళ్ళు ఎట్టనా గంగలో కలిసిపోని మళ్ళీ మాది ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ, చిత్ర పరిశ్రమ వెన్నెముక అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. మాటల్లో కాదు, మీ చర్యల్లో కాపాడే దాంట్లో మీ తాపత్రయం చూస్తే అది నిజమో కాదో ప్రజలందరికీ తెలుస్తుంది, సినీ కార్మికులు కూడా, ముఖ్యంగా సినీ పరిశ్రమ కూడా తెలుస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఆదరాబాదర సినిమా చేయడం వల్ల మీకు కూడా ఉపయోగం లేదు. మనం చూసినాం, మీ మంగళగిరిలో మీ పార్టీ ఆఫీస్ పక్కన ఒక సెట్ వేసి సెట్టింగ్ వేసి హరిహర వీరమల్లు సినిమా తీస్తే ఏమైంది? అసలు ఒక హీరో లుక్ లేకుండానే పోయింది. అంటే సినిమాలు తీయడమే తప్ప అనట్లేదు, ఆ సినిమాకి సంబంధించి కూడా మీకు కూడా కొంత ఫ్రీగా ఫ్రీనెస్ ఉండాలి. ఆ విధమైనటువంటి వాతావరణం ఆ సినీ పరిశ్రమలో, ఆ సినిమా షూటింగ్లో పాల్గొనేటువంటి వ్యక్తుల మధ్య కూడా ఉండాలి. మీరు కృత్రిమంగా ముంబై నుంచి తీసుకొచ్చి ఇక్కడ షూటింగ్ పూర్తి చేస్తాం, ఆ ఫెడరేషన్తో మాకు సంబంధం లేదంటే అది సినీ పెద్దలే ఆలోచించుకోవాలి. చూద్దాం ఏం ఆలోచిస్తారు.